Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, మరి రేపే జీవో విడుదల. ఇక ముఖ్యంగా మన తెలంగాణలోని స్థానిక ఎన్నికల సమరానికి సర్కారు సంసిద్ధమవుతుందని చెప్పాలి. మరి బీసీ రిజర్వేషన్లు 42% ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ దానికోసం కట్టుబడి ఉండాలనే ఆలోచనతోని మొత్తం మీద రేపు ఒక జీవోను జారీ చేయనున్నది. ఇక ముఖ్యంగా ఈ జీవో జారీ అయిన తర్వాత ఎన్నికల సంఘానికి ఒక లేఖ రాయనున్నది. అసలు విషయం ఏంటంటే మిత్రులారా, బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలని చెప్పి ఇప్పటికే కేంద్రంకు పంపినటువంటి మరి రాష్ట్ర సర్కారు మరి అటువైపు నుంచి ఎట్లాంటి స్పందన లేకపోవడంతో ఇచ్చిన మాట ఎట్లనైనా మరి ఆ దక్కించుకోవాలి, నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో సర్కారు మొత్తం మీద బీసీ రిజర్వేషన్ల కోసం చాలా పెద్ద ఎత్తున కసరత్తు చేస్తుంది. ఇక మొత్తం మీద రేపు జీవో విడుదల చేసి ఎన్నికల సంఘానికి పంపి ఇక స్థానిక ఎన్నికల సమరానికి ఇక సంసిద్ధమవుతుందనే చెప్పాలి. మొత్తం మీద ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ సర్కార్ ఒక మంచి నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే గ్రూప్ 1 నియామకాలు, ఇక పచ్చ జెండా ఊపినటువంటి హైకోర్టు. ఇక నిన్న మొన్నటిదాకా పాపం తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు, మా పిల్లలు చాలా కష్టపడి చదివిర్రు, కానీ గ్రూప్ 1 రద్దు చేయాలని చెప్పి కొంతమంది కావాలనే ఈ విధంగా విద్యార్థుల వాళ్ళ బతుకులతో ఆటలాడే విధంగా ఇట్లాంటి చర్యకు పాల్పడరు, మాకు న్యాయం కావాలని చెప్పి పాపం మొత్తం మీద పెద్ద ఎత్తున నిరసనలు కూడా వచ్చినాయి. ఇక దీంతో మరి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఏవైతున్నాయో వాటిని రద్దు చేస్తూ మళ్ళీ సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు ఉన్నదో దాన్ని నిలిపివేస్తూ ఇక నియామకాల ప్రక్రియ కొనసాగాలని చెప్పి హైకోర్టు మొత్తం మీద ఒక తీర్పునిచ్చింది. ఇక దీంతో చాలామంది అభ్యర్థుల ముఖాల్లో చాలా వరకు సంతోషం వెల్లువెత్తుందని చెప్పాలి. ఇది ఒక మంచి నిర్ణయం అనే చెప్పాలి. హైకోర్టు చాలా మంచి నిర్ణయం తీసుకుందండి. మొత్తం మీద ఎవరైతే ఈ గ్రూప్ 1 మరి పరీక్షలు రాసిన వాళ్ళు ఉన్నారో ఇక అభ్యర్థుల తల్లిదండ్రులు మరి ఆ అభ్యర్థులు కూడా మొత్తం మీద చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే దేశద్రోహి కాంగ్రెస్ పార్టీ.
ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే దేశద్రోహి అట కాంగ్రెస్ పార్టీ అట, ఇక ప్రజాద్రోహి ఎవరు అని అంటే మళ్ళీ బీజేపీ పార్టీ అట. ఇది ఎవరంటారు అనుకుంటున్నాం? ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి కేటీఆర్ గారు అంటున్నటువంటి మాట. ఇన్నేళ్ళు జిఎస్టీని పేదల రక్తాన్ని తాగినట్టు తాగి ఇవాళ ఏదో పెద్ద ఉద్ధరిస్తున్నామని చెప్పి ఇవాళ మేము జిఎస్టీని తగ్గించినాం, పేదలపై భారాన్ని తగ్గించినాం, సామాన్యుడిపై భారాన్ని తగ్గించినామని గొప్పలు చెప్తుర్రు. ఈ జిఎస్టీ పేరుతోని 15 లక్షల కోట్ల రూపాయలు మోదీ ఈ విధంగా అవినీతి చేసిండని చెప్పి ఒక ఆరోపణ చేస్తుండు కేటీఆర్ గారు. ఇక మొత్తం మీదనైతే 15 లక్షల కోట్ల రూపాయలు దోసుకుండు బీజేపీ పార్టీ అని చెప్పి ఒక ఆరోపణ అయితే చాలా బలంగా చేస్తుంది. ఇక అదేవిధంగా ఇంకొక మాట కూడా ఏమంటుండంటే మేడిగడ్డకు విషయానికి వస్తే చంద్రబాబు మాటను కాదనలేక ప్రధానమంత్రి మోదీ గారు దాన్ని నానబెడుతుండు తప్ప ఈ సమస్యని పరిష్కరిస్తలేడు. ముఖ్యంగా తెలంగాణలోని నీటి జలాల విషయంలో కేంద్రం జోక్యం చేసుకోకపోవడానికి గల కారణం ముఖ్యంగా చంద్రబాబుతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలే ఇవాళ తెలంగాణకు ద్రోహం చేసే విధంగా ఉన్నాయని చెప్పి ఇగో ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చాడు. మొత్తం మీద అయితే నీటి జలాల పంచాయతీ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇక మరి ఎట్లయితుందో ఏం కథో ఇక చూద్దాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఫార్ములా ఈ కారు రేసులో మొత్తం మీద ప్రభుత్వం ఇక గవర్నర్ గారికి ఒక లేఖ రాసింది. మొత్తం మీద చర్యలకు మరి సిద్ధం కావాలని చెప్పి, అదేవిధంగా మరి గవర్నర్ గారు కూడా ఒక మాట ఏమన్నాడంటే న్యాయ నిపుణులతోని వారి యొక్క సలహాలు సూచనల మేరకు మరి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, ఎట్లా దీనిని పరిష్కరించాలనే విషయంపై న్యాయ నిపుణులతోని చర్చించిన తర్వాతనే ఒక నిర్ణయం తీసుకుంటా అని చెప్పి మరి మన గవర్నర్ గారు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద వీళ్ళని ఏందనంటే కాళేశ్వరం మీదనేమో అయ్యను లోపటేయాలే, ఇక ఈ కార్ రేసులో మరి కొడుకును కేటీఆర్ను, అంటే కేసీఆర్ను కేటీఆర్ను మొత్తం మీద జైలుకు పంపాలనే ఉపాయం మొత్తం మీద కాంగ్రెస్ సర్కారు చాలా గట్టి ప్రయత్నాలే చేస్తుంది. ఇక చూద్దాం మరి ఇక వీళ్ళు జైలుకు పోతారా లేకుంటే ఈయనే బయట ఉంటారా. ఇక అదేవిధంగా మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాంగ్రెసు వైఫల్యాలు, 6 గ్యారంటీలు, ప్రజలకిచ్చిన హామీలు, వీటినన్నిటిని కూడా ప్రజల మధ్యలోకి తీసుకెళ్ళి ప్రజలలో చైతన్యం కల్పించి ఖచ్చితంగా ప్రజా పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారు అంటున్నటువంటి మాట.
ఇక ఈయన అంటున్నది అసలు విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను పక్కదారి పట్టిస్తూ ఇవాళ ప్రజలను ఏదో ఉద్ధరిస్తున్నామని చెప్పి ప్రచారాలు చేసుకుంటూ పోతుంది గొప్పలకు తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఇదే విషయాన్ని ప్రజలకు అర్థం చేయిస్తాము, ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న ప్రభుత్వాన్ని నిలదీస్తాము అని చెప్పి ఇక రామచంద్రరావు గారు అంటున్నటువంటి మాట. అదేవిధంగా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ పార్టీదే మరి విజయం వరిస్తుందని చెప్పి కూడా ఆయన ఒక మాట అనుకోవచ్చు. మొత్తం మీదనైతే ఇక రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఇక రణం చేయడానికి సిద్ధమవుతుందని అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీజేపీ మరొక మాట మాట్లాడింది. పన్నులపై ఎంతసేపు ఆధారపడకండి, పన్నులపై ఆధారపడకండి, ఇవాళ ఆర్థికంగా ఎట్లా లాభపడాలి, ఆర్థికంగా ఎట్లా నిలదొక్కుకోవాలి, ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చెందాలనే మార్గాలను వెతకండి అని చెప్పి ఇక మన డిప్యూటీ సీఎం గారైనటువంటి భట్టి గారికి చాలా గట్టిగా చెప్పిండ్రు మొత్తం మీద బీజేపీ నేతలు. ఇక ఇదే విషయమై మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని ఏమంటున్నానంటే, అప్పుల కుప్పలా మారినటువంటి రాష్ట్రాన్ని ఇవాళ గాడిన పెడుతున్నామంటే మేమే. పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా ఇవాళ అభివృద్ధి చేస్తున్నామంటే కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పి ఇక మన మంత్రి గారైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే చాలా రోజుల తర్వాత ఇక ఒకరి మీద ఒకరు చాలా గట్టిగానే మాట్లాడుకుంటుర్రు. ఇక చూడాలి మరి ఏమవుతుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలంగాణలోని ఇప్పటి వరకు నీటి జలాలపై ఇప్పటికే వివాదం కొనసాగుతున్నటువంటి విషయం. ఇక ఈ విషయమై ఇక మాజీ మంత్రి గారైనటువంటి బీఆర్ఎస్ నేత హరీష్ రావు గారు మొత్తం మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, కృష్ణా జలాలపై ఏమాత్రము అవగాహన లేని ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళకి ఏమాత్రం అవగాహన లేదట. అసలు సమ్మక్క సారక్క ప్రాజెక్టుకు సంబంధించి వాటిని పూర్తి చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఇది మేమే చేసినామని గొప్పలు చెప్పుకుంటా తప్పుడు ప్రచారాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇంతకంటే నీచమైనటువంటి పరిస్థితి ఏమన్నా ఉంటుందా అని చెప్పి ఇక హరీష్ రావు గారు ఆగ్రహం వ్యక్తం చేసింది. మొత్తం మీదనైతే ఇక మరి ఒకరు అభివృద్ధి చేస్తే ఇంకొకరు చెప్పుకోవడం అయితే ఇది చాలా మంది తప్పే అని చెప్తున్నటువంటి మాట. కానీ కాంగ్రెస్ కూడా ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్నది కాబట్టి ఏది పడితే అది మాట్లాడి ప్రజలను మభ్యపెట్టి ఈ విధంగా అబద్ధాలు ఆడి అబద్ధాలతోనే వచ్చింది ఈ సర్కార్ అని చెప్పి హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. ఇక చూద్దాం మరి ఏమవుతుందో ఏం కథ. కానీ ఇక మరో విషయానికి వస్తే మిత్రులారా, చాలా ముఖ్యమైనటువంటి వార్త.
ఇప్పటికే మరి తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలతో, మరి కుండపోత వర్షాలతో నిండుకుండలా మారినటువంటి తెలంగాణ ఇక రేపటి నుంచి మరొకసారి భారీ వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ముఖ్యంగా మిత్రులారా, మరి అత్యవసరం అయితే తప్ప బయటికి వెళ్ళొద్దని చెప్పి నిన్న రంగనాథ్ గారు అంటారు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలకు. ఎందుకంటే ఏడ నాలాలు నోరు తెరిచి ఉన్నాయో తెలియదు, మూతలు లేనటువంటి రోడ్లపైన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. గతంలో ఇట్లాంటి ప్రమాదాలు చాలా జరిగినాయి. కాబట్టి మరి రేపటి నుంచి మళ్ళా భారీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నదట. మరి లోతట్టు ప్రాంతాలే కాకుండా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులకు సూచన చేసింది మొత్తం మీద మరి ప్రభుత్వం కూడా. ఇక మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.